Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అమ్మ వాళ్ళ ఊర్లో బొడ్రాయి పండుగ, ముత్యాలమ్మ పండుగ అయిందని చెప్పాను కదా. పండుగ అయిపోయినాక 2 డేస్ తర్వాత ఈ వీడియో అండి. అక్క వాళ్ళు, అత్తమ్మ, పెద్దమ్మ వీళ్ళందరూ అయితే ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. మా పెద్దక్క కూడా పండుగ రోజు అయిపోయినాక నైట్ 11:30కి అలా వెళ్ళిపోయిందండి. వాళ్ళకి కారు ఉంది కదా, వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిందంటే పెద్దక్క కూతురు రాలేదు, చిన్న అమ్మ ఒక్కతే వచ్చింది. మళ్ళీ మా అమ్మోళ్ళు ఒక్కతే ఇంటి దగ్గర ఉంటుందని అక్క వెళ్ళిపోయింది. నేను కూడా 1 వీక్ అయితే బీహార్కి వెళ్ళిపోతానండి. అక్క కూతురు రాలేదు కదా, తనని చూడడానికి వెళ్తున్నాము నేను మా గీతక్క ఇద్దరము. మళ్ళీ మా పెద్దక్క కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు మమ్మల్ని రమ్మని పిలిచిందండి. నేనేమో బీహార్లో ఉంటాను, మా చిన్నక్కనేమో సిటీలో ఉంటుంది. మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఒక 2 డేస్ కూడా ఉండట్లేదు, హడావిడిగా వెళ్ళిపోతున్నారు. ఒక 2 డేస్ కోసం అయితే రమ్మని పిలిచిందండి. ఇంకెట్లాగో అక్క కూతుర్ని చూద్దామనేసి నేను మా గీతక్క ఇద్దరం అయితే రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము. మా ఇంటి దగ్గర నుంచి షాప్ దగ్గరకు వచ్చేసామండి. షాప్ కొంచెం దూరము. చూడండి, రాగానే మా గీతక్క కాజా ఉంటుంది కదా, అది తీసుకొని తింటుంది. మా పిల్లలేమో తాత అది ఇవ్వు ఇది ఇవ్వు అని చెప్పేసి మా నాన్నని అడుగుతున్నారు. మా అమ్మనేమో అక్క వాళ్ళ ఇంటికి పోతున్నాం కదా, కారపప్పలు చేసిందండి, అవన్నీ సంచిలో పెట్టేస్తుంది. ఆ తర్వాత బ్యాగ్లో కొంచెం కరివేపాకు, పుదీనా ఉంటుంది కదా, అది కూడా సదిరి పెట్టేసింది. ఆ వీడియో క్లిప్ అయితే నేను తీయలేదు. ఇంకా నేను అక్క ఇద్దరం షాప్ దగ్గర ఆటోస్ రావడానికి టైం ఉందని కాజా తీసుకొని తింటున్నామండి. ఫస్ట్ మా అక్క తిన్నది కదా, నాకు కొంచెం ఇచ్చింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు స్వీట్స్ అంతగా నచ్చవండి, టేస్ట్ బాగుందని చెప్పి ఒకటి తీసుకున్నాను, కొంచెం తిన్నాను. అది తినగానే నాకు తినాలనిపించలేదు, అందుకే మా అక్కకి ఇచ్చానండి. చూడండి, మా అక్క రెండు చేతులతో పట్టుకొని ఎలా తింటుందో. మేము కాజా తినేలోపే ఆటో వచ్చిందండి. ఆటోలో అయితే పిల్లలిద్దరూ కూర్చున్నారు. ఇంకా చౌటుప్పల్కి వచ్చేసిన తర్వాత ఆటో కొద్దిసేపు ఆగిందనమాట. మా పెద్దక్క వాళ్ళది మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కకే అండి. మా చిన్న కోడలు అయితే అక్క వాళ్ళ పంతంగి పక్కనే ఉంటుంది. ఇంకా ఇక్కడ చౌటుప్పల్కి రాగానే ఆటోలో ఒక కొద్దిసేపు అయితే వెయిట్ చేసాము, ఎందుకంటే జనాలు వచ్చే వరకు ఆటో వాళ్ళు ఖచ్చితంగా ఆగుతారు కదా. ఇంకా పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ ఆటోలో కొద్దిసేపు అయితే టైం పాస్ అయిపోయింది. ఆ తర్వాత ఆటో స్టార్ట్ అయిపోయింది. ఇలా అయితే మా అక్క వాళ్ళ షాప్ ముందటనే ఆటో దిగామండి. షాప్లో అయితే మా అమ్ములు ఉంది. ఇది మా అక్క వాళ్ళ షాపు, పంతంగి దగ్గర ఉంటుంది. మేము మా అక్కకు తెలియకుండా వెళ్ళామండి. చూడండి మా అక్క రియాక్షన్ ఎలా ఉంటుందో.
ఓ వస్తున్నాను కూడా చెప్పలేదు.
సరే.
సర్ప్రైజ్.
సరిగా అక్క ఒక్కసారి చూడగానే షాక్ అయిపోయింది. ఎందుకంటే వస్తామని చెప్పాను కానీ ఈరోజే వస్తామని అయితే చెప్పలేదు. ఇంకా చెప్పులిప్పి ఇంట్లోకి వెళ్ళిపోయామండి. ఇంట్లోకి వెళ్ళడంతోనే మా అత్తమ్మ అన్నం తింటుంది అక్కడ కూర్చుని చూడండి. తను మా మేనత్త, మా జాను ఏమో పడుకుంది. అక్క సాపేసింది పీట పైన, పీట పైన జానునైతే పడుకోబెట్టింది. ఇక్కడ అత్తమ్మ అన్నం తింటుంది కదా, కన్నయ్య వచ్చి నాని నాకు కూడా అన్నం పెట్టవా అని అయితే అడుగుతున్నాడు. మా అత్తమ్మ కన్నయ్యతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ పెరుగన్నం అయితే తినిపిస్తుందండి. విషుకు తినమని చెప్పింది. విషు ఏమో వేరే వాళ్ళ ప్లేట్లో పెరుగన్నం కలిపితే అస్సలు తినదు. నా ప్లేట్లో కలిపినా కూడా తను తినదు, తనకి ఇష్టం ఉండదు పెరుగన్నం వేరే వాళ్ళ ప్లేట్లో కలిపితే. కానీ మా కన్నయ్య అలా కాదు, తనకి నచ్చిందనుకో ఏదైనా తింటాడండి. నచ్చకపోతే మనం ఎంత బతిమిలాడినా కూడా అన్నం తినడు. ఇలా కుక్కతోనైతే ఆడుకుంటూ ఆడుకుంటూ అన్నం తిన్నారు. ఇది ఒక చిన్న డాగ్, ఇది మా చిట్టి తీసుకొచ్చిందంట. దాని పేరు అయితే చాక్లెట్ అని కూడా పెట్టారండి. కన్నయ్యకు అన్నం తినిపిస్తూ అత్తమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. చిన్న పిల్లలకు తినిపించి చాలా రోజులు అవుతుందని అంటుందన్నమాట. ఎందుకు అంటే అక్క వాళ్ళ పిల్లలు ఇద్దరు చాలా పెద్దవాళ్ళు. ఒక ఆమెనేమో 10th class అయిపోయింది, ఇంకొక ఆమెనేమో ఇప్పుడు 10th class అండి. తనే అండి మా అక్క చిన్న కూతురు. అన్నం తినే టైం అవుతుంది. ఇంకా ఈరోజు పప్పుచారు చేసిందంట అక్క, మేము వస్తున్నామని తెలియదు కదా. అయితే పిల్లలు పప్పుచారు తినరు, దాంట్లోకి సైడ్లోకి ఏదైనా కావాలి అని ఇలా మా చిట్టితో అయితే ఎగ్ ఫ్రై చేపిస్తుంది. తను చూడండి ఎంత చక్కగా ఎగ్ ఫ్రై చేసేస్తుందో. మా చిట్టి ఎగ్ ఫ్రై చేయగానే అక్క జానుకి కన్నయ్యకి ఇద్దరికి అన్నం పెట్టింది. అయితే ఫస్ట్ వాళ్ళు పైకి వెళ్ళి అన్నం తిందామని అనుకున్నారు. మళ్ళీ మా కన్నయ్య వచ్చి ఇక్కడ మెట్ల దగ్గర కూర్చొని అన్నం తింటుంటే జాను కూడా అన్నయ్య మెట్ల దగ్గర కూర్చున్నారుగా అని చెప్పి తన దగ్గరకు వచ్చి అయితే అన్నం తింటున్నారు ఇద్దరు కలిసి. కింద అక్క వాళ్ళు కూడా అన్నం తింటున్నారండి. చూడండి మా అక్క, మా చిట్టి, మా విషు ఇద్దరు తింటున్నారు. మా గీతక్క ఆల్రెడీ అన్నం తినేసింది. ఇంకా అన్నం తిన్నాక ఈవినింగ్ అయిపోయిందండి. ఆ తర్వాత మేము పైకి వచ్చేసాము. మా అక్క వాళ్ళ ఇల్లు 2 ఫ్లోర్స్ అనమాట. ఇదంతా వరండా, మా అక్క ఫేస్ వాష్ చేసుకుంటుంది. ఇదేమో పైన సెకండ్ ఫ్లోర్ అని చెప్పాను కదా, అక్కడ అనమాట. కొంచెం హాలు, ఒక 2 బెడ్రూమ్స్, ఆ తర్వాత కిచెను, బాత్రూమ్స్ అయితే ఉన్నాయండి. మా అక్క వాళ్ళ ఇల్లు ఈ మధ్యనే కట్టారు, 1 ఇయర్ అయిపోయింది. ఇది వచ్చేసేమో పిల్లలకు చదువుకోవడానికి రూమ్లా చేశారు. నెక్స్ట్ వచ్చేసేమో ఇక్కడ కనిపిస్తుంది కదా, అది బెడ్రూము, ఇదేమో వాష్రూమ్ అండి. ఆ తర్వాత కొంచెం ముందుకు తిప్పితే దేవుని రూము, కిచెను. మా అక్క వాళ్ళ కిచెన్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకు అంటే పక్కన డోర్ తీసి వ్యూ చూస్తే చాలా బాగుంటుంది. చాలా ప్రశాంతంగా మార్నింగ్ టైంలో కుక్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. పైనుంచి చూస్తే చూడండి ఎంత ప్రశాంతంగా ఎంత మంచిగా చెట్లన్నీ కనిపిస్తున్నాయో. మా అక్క వాళ్ళ ఇంటి పక్కనే చెరువు కూడా ఉంటుందండి. అక్క బయటికి వెళ్తుంటే డాగ్ అయితే వెంట వస్తుందని పక్కకు తోలేసింది. ఇదంతా మా అక్క వాళ్ళ ఇల్లు. మనకి దూరంగా చెరువు కనిపిస్తుంది కదా. ఈవినింగ్ టైంలో చల్లటి గాలి వస్తుంది, మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. మా పిల్లలు అయితే అటు ఇటు తిరిగేస్తున్నారనమాట.
ఇక్కడ సైడుకు మెట్లు ఉన్నాయి కదా, అదేమో పైకి వెళ్ళడానికి జాను కన్నే పోతున్నారు కదా, అది కిందికి వెళ్ళడానికి అయితే మెట్లండి. ఇదైతే కింద ఉంటుంది. అక్క వాళ్ళు అక్కడ బండలు వేయించలేదు, వేస్తా అని చెప్పారండి. మేమైతే ఈవినింగ్ అయిపోయింది కదా, ఫేస్ వాష్ చేసుకోవడానికి పైకి వచ్చేసాము. మా అక్క ముఖం కడుక్కొని ఆల్రెడీ బొట్టు పెట్టుకొని జుట్టు కూడా వేసేసుకుంటుంది. ఇందాక చూసారుగా నేను జుట్టు విరబోసుకొని ఉన్నానండి. జుట్టు బాగా చిక్కులైపోయింది. ఇంకా మా గీతకని జుట్టు వేయమని చెప్పాను. ఆమె కూడా సరే వేస్తుందా అని పిలిచింది. చిక్కులు తీయమంటే నా జుట్టు మొత్తం పీకి పెడుతుందండి. ఎందుకో తెలీదు, నా జుట్టు ఊరికనే చిక్కులు అవుతూ ఉంటుంది. మా అక్క జుట్టు వేస్తుంటే మా జాను వచ్చి నాకు పాటలు పెట్టి మమ్మీ నేను డ్యాన్స్ చేస్తా అని అక్కనైతే సతాయిస్తుంది. నేను చెప్పాను కదా సింపుల్గానే వేసేసాయి, సైడ్ పాపడ్ తీసి జుట్టు అల్లేసేయి అని చెప్పాను. మా అక్క కూడా అలాగే వేసేస్తుంది అనమాట. మా జాను ఏడవడంతో నేను రబ్బర్ పెట్టుకుంటాను నాకు ఇయ్యు అని చెప్పి అక్కని అడిగాను. ఇంకా ఇద్దరం జుట్టు వేసుకున్నాక కిందికి వచ్చామండి. ఈలోపు మా పెద్దక్క చాయ్ పెట్టేసింది. మా గీతకు పోయి మా అందరికైతే చాయ్ పోసుకొని వస్తుందండి. చూడండి వీడియో తీస్తున్నానని ఎంత సిగ్గుపడుతుందో. ఇంకా అక్క షాప్ దగ్గరికి వెళ్ళింది, చాయ్ తాగి వెళ్ళేసింది తనైతే. ఇంకా నేను గీతక్క చిట్టి ముగ్గురం అయితే చాయ్ తాగుతున్నాము. పిల్లలకి ఆల్రెడీ పాలు తాపిచ్చేసామన్నమాట. ఇంకా చాయ్ తాగే వరకు 7 అట్లా అయిపోయింది. టైం పాస్ చేసాము. 8 o'clockకి అక్క ఫోన్ చేసి అన్నం వండమని చెప్పింది. ఆ తర్వాత బావతో 2 kgs chicken పంపించిందండి. వంట చేయడం అయితే నాకే అప్పచెప్పింది. మా గీతక్కకు అంతంత మాత్రమే వచ్చు. మా పెద్దక్కకైతే బగారన్నం వండనీకే రాదు. ఇంకా చూడండి, మా ఇంట్లో వంట చేసి, బీహార్లో వంట చేసి, అమ్మ దగ్గర వంట చేసి, మా అక్కల దగ్గరకు వచ్చినప్పుడు కూడా నేనే వంట చేయాలి. చేసేటప్పుడు కష్టం అనిపించినా వండాక వాళ్ళు తిని బాగుంది అని చెప్తే ఆ హ్యాపీనెస్సే వేరండి. నాకు కూడా వంట చేయడం చాలా ఇష్టము. ఇక్కడ చికెన్ వండేసాను. ఆ తర్వాత బగారన్నం కూడా వండేసి వంట అయిపోయాక తిని నేను అక్క పెద్దక్క ముగ్గురం కలిసి నైట్ 1 దాకా మాట్లాడుతూనే ఉండిపోయామండి. ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ రోజు మార్నింగ్ అండి. 9:30 కల్లా స్నానం చేయడానికి విషుని కన్నయ్యని ఇద్దరిని పైకి తీసుకొచ్చాము. వాళ్ళు చూడండి ఒక మేకప్ బాక్స్ తీసుకొని ఐస్కి లిప్స్కి కన్నయ్య విషుకి మేకప్ చేస్తున్నాడు. వాళ్ళిద్దరూ ఆడుకునేటప్పుడైతే మా జానుకి స్నానం పోసాను. ఆ తర్వాత విషుకి కన్నయ్యకి ఇద్దరికి స్నానాలు చేయించి మేము కూడా ఫ్రెష్ అయిపోయి అయితే కిందికి వెళ్తున్నామండి. కిందికి వచ్చేసాక మా గీతక్క కూరగాయలు కోస్తుంది. ఆల్రెడీ వంకాయ ఆలుగడ్డ పప్పుచారు వండేసానండి. అయితే అక్క ఫోన్ చేసి పిల్లలు తినరు కదా ఎక్కువ కారం ఉంటే కొంచెం పప్పు వండమని చెప్పింది. నేను ఇప్పటిదాకా వంట చేశాను కదా, అందుకే మా అక్కకైతే పప్పు వండమని చెప్పాను. నేనైతే ముట్టుకోనని చెప్పాను. వీడియోలో నవ్వుతుందనమాట.
వంట పని అయిపోయాక అన్నం తినేసామండి. ఆ తర్వాత అక్క అన్నారు కదా, నేను మిషన్ బాగా చేయించుకున్నాను, నాకు స్టిచ్చింగ్ రావట్లేదు, నా శారీ పెట్టుకోవచ్చు ఉంటాయి కదా అవి చాలా పెద్దగా అయినాయి, వాటిని హాఫ్ వర్క్ ఫోల్డింగ్ చేసి కుట్టమని చెప్పిందండి. నాకు మిషన్ కుట్టడం కొంచెమే తెలుసు, యూట్యూబ్లో చూసి బీహార్లో స్టిచ్చింగ్ చేసుకుంటానండి. మా ఇద్దరు అక్కలకి ఆ మాత్రం కూడా తెలీదు, అందుకే ఈ మిషన్ పని, ఈ వంట పనులు ఇవన్నీ నాకే అప్పచెప్తారు. ఇంకా సరే అని చెప్పేసి ఇలా స్టిచ్చింగ్ చేసి పక్కన పెట్టేశానండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత 11 గంటలకేమో మా బావ కళ్ళు తీసుకొచ్చారు. నేను, మా ఇద్దరు అక్కలు, కన్నయ్య, విషు, మా అత్తమ్మ వీళ్ళందరం కూర్చొని అయితే కళ్ళు తాగుతున్నాను. నేను ఇంతకుముందు కళ్ళు తాగపోయేదానండి. మా కన్నయ్య పుట్టినప్పటి నుంచి 21stకి ఫంక్షన్ అవుతుంది కదా, అప్పుడు కొంచెం టేస్ట్ చేశాను. ఆ తర్వాత ఇంకా మా అక్క వాళ్ళతో కూర్చునేటప్పుడు కళ్ళు తాగాల్సి వస్తుంది. కళ్ళు అయితే చాలా పుల్లగా ఉంది, అందుకే మేమందరం నవ్వుకుంటున్నామండి. అయితే నేను అన్నానుగా మా అక్కలతోని గ్లాస్ నిండా పోసుకున్నట్టు కాదు, నా వీడియో కోసమైనా మీరు మొత్తం కళ్ళు తాగాల్సిందే అన్నాను. మా కన్నయ్య కూడా చూడండి ఒక గ్లాస్లో కొంచెం కళ్ళు పోసిస్తే తను కూడా తాగేస్తున్నాడు. మార్నింగ్ కళ్ళు కదా చాలా పుల్లగా ఉందండి, అయినా కూడా నేను ఒక గ్లాస్ కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు ఈవినింగ్ ఇంటికి పోతామండి. మా అక్కనేమో ఉండమని చెప్తుంది. ఇంకా కళ్ళు తాగినాక కొద్దిసేపు పండుకున్నాము. ఆ తర్వాత ఈవినింగ్ 4 o'clock కల్లా మా అక్క చాయ్ పెట్టింది. చాయ్లోకి అయితే ఫైన్ బిస్కెట్లు తీసుకొచ్చింది. మా కన్నయ్య ఏమో తనకి ఇస్తున్నాడనమాట తినిపిమని చెప్పి. అక్కనేమో వేడిగా ఉందని ఊదుకుంటూ అయితే వాళ్ళిద్దరికి తినిపించేసింది. ఈలోపు మా బావ కూడా వచ్చేసారండి. మేమేమో ఇంటికి వెళ్ళడానికి రెడీ అయిపోయాము. బావ వచ్చి ఈరోజు ఒక్కరోజు ఉండమని చెప్పారు. అయినా కూడా మీరు పండుగ చేస్తారు బావ, మళ్ళీ వస్తాం కదా అని చెప్పి ఇంకా ఇంటి దగ్గర నుంచి వెళ్దాం అనుకునే లోపే పిల్లలిద్దరికీ కూల్ కేక్ తీసుకొచ్చారండి. మా కన్నయ్యకు మా విషుకు కూల్ కేక్ అంటే చాలా ఇష్టము. కన్నయ్య, విషు, జాను ముగ్గురు కూల్ కేక్స్ తింటున్నారు. నాకు కూడా అండి కూల్ కేక్ అంటే చాలా ఇష్టము. మా కన్నయ్యని అడిగాను కదా కొంచెం పెట్రా అని చెప్తే వాడు స్పూన్కి కొంచెమే తీస్తున్నాడు అండి. ఆ కొంచెం తినిపించి బాగైంది అని చెప్పి నవ్వుతున్నాడు. మా బావ వచ్చి ఈమె చిన్న పిల్లనారా, ఈమె కింద కేక్ పెడుతున్నావు అని చెప్పి మా కన్నయ్యకు అంటుంటే వాడు ఇంకా ఎక్కువ నవ్వుతున్నాడని. చూడండి ఎంత కొంచెం పెడుతున్నాడు వాడు. పిల్లలు కేక్స్ తిన్నాక మేము ఆల్రెడీ రెడీ అయిపోయాం కదా, బావ అన్నారు కదా నేను దించేసి వస్తానని చెప్పారు. ఈలోపు మా ఇద్దరు అక్కలు అయితే చింతపండు ఉంటుంది కదా, నాకు ఒక కవర్లా మా గీతక్కకు ఒక కవర్లా పెట్టిస్తున్నారండి. అక్క వాళ్ళకు చింతకాయ చెట్టు ఏం లేదు. అక్క బర్ల దగ్గరికి వెళ్తుంది కదండి, అప్పుడు చింత చెట్టు కింద చింతపండు రాలితే తెంపుకొచ్చి ఇలా కొట్టి అయితే ఈ బస్తా నిండా చేసేసింది. ఇంకా నాకు 1 kg అంతా మా గీతక్క కూడా పెట్టేసిందండి. ఈ లోపుగా మా విషయం ఏం చేసిందంటే మా చిట్టి బట్టలు తీసుకొని ఇంటికి పోదాం రా అక్క అని చెప్పి సర్దుకొని వచ్చింది. బావ అయితే బావి దగ్గర నుంచి అల్లరినేరు పళ్ళు ఉంటాయి కదా అవి తీసుకొచ్చారండి. మా విషు మా కన్నయ్య బీహార్లో జామున్ జామున్ అని చెప్పి తినేవారు. ఇక్కడ బావ ఇయ్యగానే విషు నాకు వద్దని చెప్తుంది.
బావ ఉండి ఇవి చాలా మంచి హెల్త్కి తినాలిరా అని చెప్పి అంటున్నాడు. అయితే ఈ టవల్ నిండా తీసుకొచ్చారండి. కొన్ని కాయలు కూడా ఉన్నాయి అందులో. బావ నువ్వు ఒక్కనివే తింటావా, నాకు ఇయ్యవా అని చెప్పి నేను అడుగుతున్నాను. మా అక్కలకి ఇద్దరికి ఇచ్చేసారండి, నాకు కూడా ఇయ్యమని చెప్పాను. అయితే బావ అంటున్నాడు కదా, వీడియోలో మాత్రం నన్ను మాత్రం రానియొద్దు అంటున్నాడు. నేను చెప్పాను కదా బావ నేనైతే ఎడిట్ చేసి తీసేస్తాను, నువ్వేం టెన్షన్ పడుకో అన్నాను. సరే అని చెప్పేసి మంచి కాయలు చూసి ఇవ్వమని చెప్పాను. చూడండి ఇవి ఇచ్చారు, దీంట్లో సగం కాయలే ఉన్నాయి. నేను అన్నాను నాకు అన్ని కాయలే ఇస్తావా, నువ్వు మాత్రం పండ్లు తింటావా అంటే బావ అది తీసుకొని ఇలా పండ్లు అయితే ఇచ్చేసాడండి. ఇవి చాలా బాగుంటాయి తినడానికి, నాకు చాలా ఇష్టము. బీహార్లో మా ఇంటి పక్కన జామున్ చెట్టు ఉంటుంది, అక్కడ నుంచి మా సార్ తెంపుకొస్తారనమాట. ఇంకా ఆ పండ్లు తినేసి ఇంటికైతే బయలుదేరిపోయామండి. తను వచ్చేసి అక్క చిన్న కూతురు, తనని కూడా మాతో పాటు తీసుకెళ్తున్నాము ఒక 4 డేస్ ఉండడానికి. ఇంకా బావ ఇంటి దగ్గర దింపేశానని చెప్పి కార్లో ఎక్కించుకొని తీసుకొచ్చారండి. అత్తమ్మ అక్క 2 డేస్ ఉండమని అడుగుతున్నారండి. కాకపోతే 4 డేసే ఉంది నాకు టైము. నేను అమ్మ దగ్గర ఒక 2 డేస్ స్పెండ్ చేసి ఆ తర్వాత సిటీకి వెళ్ళి కొంచెం సామాన్ తీసుకోవాలి. ఇంకా స్టార్ట్ అయిపోయామండి. చౌటుప్పల్ వరకు వచ్చేసాము. ఇదంతా చౌటుప్పల్. ఆ తర్వాత మా ఇంటికి కూడా వచ్చేసాము. ఇంటికి రాగానే కార్ అయితే పక్కకు ఆపారు. ఇంకా కార్ దిగేసాము. ఆ తర్వాత బావ అన్నాడు కదా నేను కూడా వెళ్ళిపోతానని చెప్పి ఇంకా రిటర్న్ పోతున్నానండి. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేస్తారు కదా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.